ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. కొత్త తేదీలపైన సీఎం క్లారిటీ, పంచాయతీ ఎన్నికలకు రెడీ, బ్యాలెట్ ప్రింటింగ్ కంప్లీట్ అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం గ్రామ పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. ఎన్నికలకు ఆయా రాజకీయ పార్టీలు కూడా రెడీ అవుతున్నాయన్నమాట. ఇక ఇదైతే సర్పంచ్ పదవి కాలంతో గత ఏడాది ఫిబ్రవరి 1 తేదీన ముగిసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఇచ్చిన హామీలపైన అమలుపైన దృష్టి సాధించింది. ఇక ఇటీవల కులగణన నిర్వహించడంతో పాటు తాజాగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సర్వేతో పాటు గ్రామ సభల నిర్వహణకి ఈ నెల 26తో ముగుస్తుంది. ఈ సమయంలో పంచాయతీల ఎన్నికల నిర్వహణపై సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు ప్రకటన చేస్తున్నారు. అయితే దీంతో పంచాయతీ ఎన్నికలపైన గ్రామాల్లో చర్చ మొదలైందన్నమాట. బ్యాలెట్ ప్రింటింగ్ కంప్లీట్. రాష్ట్ర ఎన్నికల కమిషన్ గుర్తులను కూడా ఇటీవలే ప్రకటించింది. సర్పంచుల అభ్యర్థులకు 30 రకాల గుర్తులు అయితే వార్డు సభ్యుల అభ్యర్థులకు 20 రకాల గుర్తులను కేటాయించారు. వీటిలో ఎక్కువగా రెగ్యులర్గా వాడే వస్తువులు ఉన్నాయన్నమాట. సర్పంచ్లకు సంబంధించి pink colour ballot paper, ward సభ్యులకు తెలుపు రంగు బ్యాలెట్ పేపర్ను సిద్ధమవుతున్నాయి. ఇక సర్పంచులుగా పోటీ చేసే వారికి ఉంగరం, కత్తెర, football bat, batsmen, stamp, TV remote, toothpaste వంటి 30 అయితే కేటాయించారు. వార్డు సభ్యులకు పొయ్యి, స్టూలు, బీరువా, గ్యాస్ సిలిండర్, గౌను, ఈల కుండ వంటి 20 గుర్తులను కేటాయించారు. ఆయా గుర్తులతో అవసరమైనటువంటి బ్యాలెట్ పేపర్లను ముద్రణ కూడా ఇటీవల పూర్తయింది. బ్యాలెట్ బాక్స్ను కూడా సిద్ధం చేశారు. నోటిఫికేషన్ వెలువడే తర్వాత ఎన్నికలకు రెడీ ఉన్నట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే రాష్ట్రంలో మనకు ఫిబ్రవరి మిడ్ వీక్లో నోటిఫికేషన్ అయితే జారీ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే అందుతుందండి.